మల్కాజ్గిరి మన వాజ్పేయి నగర్ RUB sanction కావడంతో మరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారికి ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగనే ఇక్కడ గేటు పడ్డ వెంటనే ప్రతి ఒక్కరు కూడా స్వీట్స్ పంచడం కూడా జరిగింది. వాళ్ళే ప్రజలే హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అరే శాంక్షన్ అయిందా, ఎమ్మెల్యే గారికి thanks చెప్పండి అని కూడా వాళ్ళు వాళ్ళ తరఫు నుండి మాకు తెలియజేయడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు ఏ విధంగా పనిచేస్తుండంటే ఇవాళ గత ఒక 10-15 ఏళ్ళ నుండి ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు పోయిర్రు, కానీ అసలు ఈ సమస్యను పట్టించుకునే నాదుడు లేకపోయిండు. కేవలం గెలిచిన ఒక 1.5 ఇయర్లో ఒక 20-25 సార్లు జిఎం ఆఫీసులకు కానీ మన ఆర్డిఎం ఆఫీసులకు కానీ ప్రతి ఒక్క రైల్వే అఫీషియల్స్ను మళ్ళీ మన జిహెచ్ఎం ఇది కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఎవరికి ఎలాంటి క్లియరెన్స్ కావాలో అలాంటి క్లియరెన్స్ లెటర్లు కూడా ఇప్పించి ఇవాళ దీని యొక్క శాంక్షన్ చేయించడంలో మన ఎమ్మెల్యే గారిది చాలా పెద్ద పాత్ర. అసలు మరవరాని రోజు ఇవాళ ఎమ్మెల్యే గారికి చాలా మేము కూడా అందరి కృతజ్ఞతలుగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఇక్కడ 3 డివిజన్ల సమస్య పరిష్కరించినట్టే. ఎందుకంటే రోజు మేమే చూసినాం. ఇప్పుడు ఈడ అక్కడ నిలబడ్డ ఒక 15-20 నిమిషాలనే 3-4 సార్లు మన గేట్లు కూడా పడడం జరిగింది. అంటే ఇక్కడ నుండి రోజు తిరిగే ప్రజలు ఎంత అవస్థలు పడుతున్నారో మేము కూడా గమనించినాం. కాబట్టి ఇవాళ అవస్థలు అన్నింటిని దూరం చేసి మన మల్కాజిగిరి ఎమ్మెల్యే మన రాజశేఖర రెడ్డి గారు అందరి సమస్యలను తీర్చినాడని ఈ యొక్క మన దీని సందర్భంగా తెలియజేస్తూ అన్నకు మరోసారి ప్రజల తరఫు నుండి మేము కూడా అతనికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాం.